ఇక నిన్న టాప్ లో ఉన్నటువంటి విజయక్రాంతి ఇవాళ ఎట్లా ఉందో ఒకసారి పరిశీలిస్తే విజయక్రాంతి పత్రికకు విజయక్రాంతికి క్రాంతికి జీపీటీ జీపీ ఫైవ్ కి ఫైవ్ రేటింగ్ ఇచ్చింది ఇవాళ స్టార్ కి ఫైవ్ స్టార్ రేటింగ్ ఇచ్చింది సో దీంట్లో మనం గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే బీసీ దళిత వర్గ ఉద్యమాలకు ప్రధాన స్థానం ఇచ్చిందట బీసీ దళిత వర్గ ఉద్యమాలకు ప్రధాన స్థానం ఇచ్చింది ఇక రాజకీయాల కన్నా సామాజిక న్యాయం పైన ఫోకస్ పెట్టింది రాజకీయాల కన్నా సామాజిక న్యాయం పైన ఫోకస్ పెట్టిందట ఈ పత్రిక అత్యుత్తమ ప్రజాపక్ష పత్రికగా చాట్ జీపీటీ చెప్తా ఉంది పబ్లిక్ తరఫున మాట్లాడుతుంది అత్యుత్తమ ప్రజా పత్రిక అని చెప్పి జీపీటీ ఇది మనం ఇచ్చింది కాదు చార్ట్ జీపీ చేసింది రేటింగ్ ఇచ్చింది ఇక ఫోకస్ బీసీ దళిత ఉద్యమాలు సామాజిక న్యాయం మీద బాగా ఫోకస్ చేసింది సామాజిక వర్గాల కవరేజ్ ఎట్లా ఉందంటే బీసీ ఎస్సీ ఎస్టి మైనార్టీలకు అరవై ఐదు నుంచి డెబ్బై శాతం స్పేస్ ఇచ్చింది అంటే ఇక్కడ ఏ పత్రిక స్పేసు స్పేస్ బీసీఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాలకు విజయక్రాంతి ఇచ్చినట్టుగా కనిపిస్తా ఉంది ఓసీలకు ముప్పై నుంచి ముప్పై ఐదు శాతం వరకు కవరేజ్ ఇచ్చింది సో ఇక వాడిన పదాలు హక్కులు న్యాయం పోరాటం అనేటువంటి పదాలను ప్రధానంగా వాడింది ఇది పర్ఫెక్ట్ గా ఆ విజయక్రాంతి పత్రిక ఇవాళ పర్ఫెక్ట్ గా బీసీఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాల పక్షాన్ని నిలబడినట్టుగా నంబర్ వన్ నంబర్ వన్ పత్రిక ఇవాళ కూడా విజయక్రాంతి జీపీటీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రేటింగ్ లో నెంబర్ వన్ నెంబర్ వన్ పత్రిక నిలిచింది